Chiranjeevi political రీఎంట్రీకి టైం వచ్చిందా? Bjp ఇదే ప్రయత్నాల్లో ఉందా? ఏపీలో ఏం జరుగుతుంది? ఎందుకంటే గత కొంతకాలంగా ఇలాంటి రూమర్స్ చాలా వినిపిస్తున్నాయి. Bjp Chiranjeevi కి రాజ్యసభ సభ్యత్వాన్ని ఇస్తుందని కొందరు, ఏకంగా కేంద్ర మంత్రిని చేస్తుందని మరికొందరు చెప్తూ వస్తున్నారు. అసలు Chiranjeevi ఏం ఆలోచిస్తున్నారు? సినిమా నటుడిగా, ఆ తర్వాత కాలంలో రాజకీయ నాయకుడిగా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి సినిమా నటుడిగా, సినిమాలే నాకు ప్యాషన్ అని చెప్పిన మెగాస్టార్ ఇప్పుడు మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఇస్తారా? ఇచ్చేంత అవకాశం ఉందా? ఎందుకంటే Chiranjeevi కి Bjp చాలా కాలంగా చాలా ప్రాధాన్యత ఇస్తోంది. ఇది పలు వేదికలపై చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మెగాస్టార్కి అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల సమయంలో ప్రత్యేకంగా ఆహ్వానం లభించింది, ఆయన వెళ్ళారు. ఆ తర్వాత అయోధ్య రామాలయం వేడుకలకు కూడా ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత pawan kalyan ప్రమాణ స్వీకారోత్సవం రోజున ఆ రోజు దృశ్యాలను అంత తేలిగ్గా మర్చిపోలేం. మధ్యలో ప్రధాని Modi, ఓ పక్కన మెగాస్టార్, మరో పక్కన పవర్ స్టార్. ఆ రోజు ఇచ్చిన పోజుల్ని అంత ఈజీగా మర్చిపోయేది కాదు. వాళ్ళిద్దరు చేతులు పట్టుకొని ఆయన ఆ రోజు నాటి ప్రధాని Modi హావభావాలు అందరికీ గుర్తుండే ఉంటాయి. ఇక రీసెంట్గా సంక్రాంతి రోజున కిషన్ రెడ్డి ఇంట్లో జరిగిన వేడుకలకు కూడా Chiranjeevi హాజరయ్యారు. ఇవన్నీ చూస్తుంటే మెగాస్టార్ Chiranjeevi నుంచి ఏదైనా ఆశిస్తోందా, ఆయన్ని మళ్ళీ పాలిటిక్స్లోకి లాగి దాని ద్వారా ఏదైనా లాభపడాలని చూస్తోందా అనిపించడం సహజం. ఎందుకంటే జనాదరణ ఉన్న ఏ సెలబ్రిటీనైనా ఏ రాజకీయ పార్టీ అంత తేలిగ్గా ఏమీ ఆశించకుండా దగ్గరికి తీసుకోవు. ఇది చాలా స్పష్టమైన విషయం. ఎందుకంటే Bjp ప్రధాని Modi వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇది చాలా స్పష్టంగా అనిపిస్తుంది. తమకు ప్రయోజనం లేకుండా ఎవరిని దగ్గరకు తీయరు, తమకు ఉపయోగం లేకుండా ఎవరిని దగ్గర పెట్టుకోరు. ఇది చాలా క్లియర్. ఇప్పుడు Chiranjeevi ని దగ్గరకు తీయడం వెనుక, దగ్గరకు తీయడం అనే మాట కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఆయనకు ఈ స్థాయిలో గౌరవం ఇవ్వడం వెనుక, అంటే ఆయనకు జనాల్లో ఆల్రెడీ గౌరవం ఉంది, ఆయన ప్రత్యేకంగా ఎవరు గౌరవించక్కర్లేదు. Chiranjeevi మెగాస్టార్, ఆయనకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఆయన్ని ప్రత్యేకంగా ఏదో ఒక రాజకీయ పార్టీ ఆయన్ని గౌరవిస్తే ఆయనకి పెరిగే గౌరవం ఏం లేదు, పట్టించుకోకపోతే పోయేది లేదు. కానీ Bjp మాత్రం ఆయన్ని పలు వేదికలపై ప్రత్యేకంగా చూస్తోంది. ఇలా ప్రత్యేకంగా చూడటం వెనుక Bjp స్కెచ్ ఏమైనా ఉందా? ఆ స్కెచ్కి Chiranjeevi కూడా అనుకూలంగా స్పందిస్తున్నారా అనేదే ఇప్పుడు జరుగుతున్న చర్చ. పదిహేను ఇరవై ఏళ్ల క్రితం పెద్ద ఎత్తున హైప్ నడిచింది. Chiranjeevi సీఎం కావాలి కావాలి అంటూ ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. దానికి తగ్గట్టే Chiranjeevi రెండు వేల తొమ్మిది ఎన్నికల కంటే ముందు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. రెండు వేల ఎనిమిది ఆగస్టులో ప్రజారాజ్యం పార్టీ పద్దెనిమిది సీట్లు గెలుచుకుంది, డెబ్బై లక్షల మంది ఓట్లు సంపాదించుకుంది, పదహారున్నర శాతం ఓటు షేర్ కూడా సంపాదించింది. కానీ Chiranjeevi అనుకున్న లక్ష్యం నెరవేరలేదు, సీఎం కాలేకపోయారు. ఆ తర్వాత పరిణామాల్లో Chiranjeevi ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. కాంగ్రెస్లో విలీనం తర్వాత రాజ్యసభ సభ్యత్వం, కేంద్ర మంత్రి పదవి ఇవన్నీ జరిగిపోయాయి. కానీ Chiranjeevi కి రాజకీయాలు ముళ్ళ కిరీటంలాగానో లేదా ఇరుకుగానో అనిపించాయి అనేది చాలా సందర్భాల్లో ఆయన్ని గమనించిన వాళ్లకు ఇది అర్థమయ్యే విషయం.
సో దానికి తగ్గట్టే Chiranjeevi పాలిటిక్స్ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చారు. నాకు పాలిటిక్స్ కంటే సినిమాలే ప్యాషన్, నేను సినిమాలనే కంటిన్యూ చేసుకుంటాను అని చెప్పారు. వరుసగా మళ్ళీ సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఇట్లా ఉంచితే మరో mega brother power star Pawan Kalyan రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు Janasena పార్టీ పెట్టారు. Janasena పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీలకు బయట నుంచి సపోర్ట్ చేసింది. ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ రోజు కలిసి పోటీ చేసిన పార్టీలు విడివిడిగా పోటీ చేశాయి, అధికారానికి దూరమయ్యాయి. రెండు వేల పద్నాలుగులో కలిసి గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఈక్వేషన్ని రిపీట్ చేసి నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని అధికారంలోకి వచ్చారు. ఇది జరిగింది. అయితే ఈ పదేళ్ల కాలంలో Janasena వ్యవహార శైలిని, Janasena జనాల్లోకి ఎట్లా వెళ్ళింది, ఎట్లా సక్సెస్ అయింది, అంతకుముందు ఎందుకు ఫెయిల్ అయింది, ఈ విషయాలన్నీ గమనిస్తే pawan kalyan ఒక విషయంలో చాలా స్పష్టంగా చాలా మొండిగా వ్యవహరించారు గత ఐదేళ్ల కాలంలో. జగన్ వ్యతిరేక ఓటుని చీలనిచ్చేది లేదు. ఇది pawan kalyan ఐదేళ్ల కాలంలో ఎన్నోసార్లు చెప్పారు. ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. టీడీపీని బీజేపీని తీసుకొచ్చి కూటమి కట్టడంలో pawan kalyan చాలా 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 కీలకంగా వ్యవహరించారు. ఈరోజు కూటమి అధికారంలో ఉంది అంటే దాని వెనుక pawan kalyan ఉన్నారు. pawan kalyan రోల్ చాలా కీలకం అనేది స్పష్టం. దానికి తగ్గట్టే ఇరు పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క చోట గెలిచిన Janasena ఈరోజు కూటమిలో కూటమి ప్రభుత్వంలో అధికారాన్ని షేర్ చేసుకుంటోంది. pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇది ఏపీ రాజకీయాల ప్రస్తుత పరిస్థితి. ఇక Bjp విషయానికి వస్తే ఆ పార్టీ ఉత్తరాదిన బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, అవుతూ వస్తోంది. దక్షిణాదిన మాత్రం దక్షిణాదిని కొట్టడం బీజేపీకి అంత ఈజీగా కనిపించడం లేదు. కర్ణాటకలో అడపాదడపా సక్సెస్ అవుతున్నా మళ్ళీ ఫెయిల్యూర్ అవుతూనే ఉంది. ఇక కేరళ అనేది సాధ్యం కాదు, తమిళనాడు వీలు కాదు, ఏపీలో సాధ్యం కాదు, తెలంగాణలో కొన్ని సీట్లు వస్తున్నాయి. ఇది కనిపిస్తున్న పిక్చర్. సో Bjp తనకు కొరకరాని కొయ్యలా కనిపిస్తున్న దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలని ప్రయత్నించడం సహజం. దీనికోసం ప్రత్యక్షంగా చేసే పనులు కొన్ని ఉంటాయి, పరోక్షంగా చేసే ప్రయత్నాలు మరికొన్ని ఉంటాయి. ఏదైనా జనాల్లోకి వెళ్ళాలి, జనాల్లో అభిమానాన్ని గెలుచుకోవాలి, ఆ తర్వాత ఎన్నికల టైంలో దాన్ని ఓటుగా మలుచుకోవాలి. ఇది ఏ రాజకీయ పార్టీకైనా ఉండే వ్యూహం. Bjp కూడా ఇదే స్ట్రాటజీ ఫాలో అవుతుంది, ఇది సహజం. సో దీనికోసం Chiranjeevi లాంటి బలమైన జనాదరణ కలిగిన సెలబ్రిటీని, సినిమా నటుడిగా ఉన్న మెగాస్టార్ని Bjp వాడుకుంటే ఈ ఆలోచన ఊహకు బాగానే ఉంటుంది, కానీ ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం అనేదే ప్రశ్న. ఇది అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే pawan kalyan ఆల్రెడీ అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. pawan kalyan ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కానీ రేపు ఎల్లుండి తర్వాత సంవత్సరాల్లో ఆయన డిప్యూటీ సీఎంగానే మిగిలిపోతారా, ఓ మంత్రిగానే ఉంటారా? Janasena అనే పార్టీ పెట్టిన pawan kalyan తాను కూడా సీఎం అవ్వాలి అనుకోవటం సహజం. అట్లాంటి ఆలోచన, అట్లాంటి ఆకాంక్ష జన సైనికుల్లో ఉంది అనేది చాలా స్పష్టం. గతంలో ఎన్నికల ప్రచారానికి pawan kalyan వెళ్ళిన ప్రతి సందర్భంలో సీఎం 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 అంటూ అరుస్తూ వచ్చారు. pawan kalyan ఈ విషయంలో అసహనానికి కూడా గురయ్యారు. నాకు ఓటేయకుండా సీఎం సీఎం అని అరిస్తే ఏంటి ప్రయోజనం అన్నారు. ఈ మధ్యకాలంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్న తర్వాత కూడా సీఎం అనే నినాదాలు వినిపించాయి. సో pawan kalyan ఈరోజు కాకపోతే రేపైనా ఏపీలో సీఎం కావాలని ఆశించటం, ప్రయత్నించటం సహజం. ఇప్పుడైతే కూటమిలో ఉన్న పార్టీల మధ్య ఈక్వేషన్ చాలా స్పష్టంగా ఉంది. pawan kalyan చంద్రబాబు నాయుడి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో వంద శాతం అంగీకరించి పనిచేస్తున్నారు. ఇందులో ఎలాంటి ఢోకా లేదు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు చేతిలో టీడీపీ పగ్గాలు ఉన్నంతకాలం pawan kalyan సీఎం కావాలని ఆలోచించకపోవచ్చు, ప్రయత్నించకపోవచ్చు. కానీ రేపటి రోజున ఇది జరగదు అని చెప్పలేం. సో ఏపీలో కీలకమైన నేతగా pawan kalyan ఎదగాలి అనుకునే తరుణంలో Chiranjeevi మరో పొలిటికల్ పార్టీలో చేరి ఆ పార్టీ బలోపేతానికి ప్రయత్నం చేస్తారా? ఇది అంత తెలివైన పని, సాధ్యమైన పని, అవకాశం ఉన్న పని అవుతుందా? పైగా ఎంత కూటమిలో ఉన్నా Bjp తనతో సన్నిహితంగా ఉన్న పార్టీలను మింగేసి తాను బలపడాలని చూస్తుంది అనే విషయం అందరికీ తెలిసిందే. దీనికి అనేక ఉదాహరణలు కనిపిస్తాయి. మహారాష్ట్ర కానీ, ఒరిస్సా కానీ దీనికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ విషయానికి ఏపీ మాత్రం ఎందుకు అతీతమవుతుంది? ఏపీలో కూటమి కట్టిన పార్టీలను అనుసరించి ఇప్పుడు Bjp కూడా అధికారాన్ని షేర్ చేసుకోవచ్చు కాక, కానీ Bjp దీర్ఘకాలిక లక్ష్యాలు ఎప్పుడైనా తాను సొంతంగా అధికారంలోకి రావాలి అనే వైపే ఉంటాయి. సో ఈ లెక్కన చూసినప్పుడు కూటమిగా అధికారాన్ని నిలబెట్టుకోవటం ఎంత ముఖ్యమో, విడివిడిగా ఆ పార్టీలు కూడా బలంగా తమ బలాన్ని నిలుపుకోవడం కూడా అంతే ముఖ్యం. సో ఇలాంటి పరిస్థితులు ఏపీలో ఉన్నప్పుడు, అంటే Janasena ఏపీలో ఏపీ ప్రభుత్వంలో భాగంగా ఉన్నప్పుడు, pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, అదే రాష్ట్రంలో అదే కూటమిలో భాగంగా ఉన్న మరో పార్టీలో Chiranjeevi చేరి పదవి తీసుకొని కేంద్ర మంత్రినో రాజ్యసభ రాజ్యసభకో వెళ్ళటం అంత సాధ్యమయ్యే పనిగా కనిపించని విషయం. ఇక Bjp విషయానికి వస్తే మెగాస్టార్ లాంటి కోట్లాది మంది అభిమానులున్న నటుణ్ణి గౌరవించడం ద్వారా, ఆయన ఆయనతో సన్నిహితంగా మెలగడం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఏమాత్రమైనా ఓట్ షేర్ పెంచుకోవచ్చు లేదా జనాల్లో Bjp ప్రయారిటీని పెంచుకోవచ్చు అని ఆలోచిస్తే అది సహజం. ఆలోచించడంలో తప్పులేదు. అది Bjp కి ఉండే అవకాశం. అది మెగాస్టార్ కావచ్చు, మరో నటుడు కావచ్చు, ఇంకెవరైనా ఆటగాడు కావచ్చు. ఒక సెలబ్రిటీ ద్వారా జనాల్లోకి వెళ్ళాలని ఏ రాజకీయ పార్టీ అయినా ప్రయత్నించవచ్చు, అందులో తప్పేం లేదు. కానీ ఏపీలో ప్రస్తుతం ఉన్న ఈక్వేషన్ ద్వారా చూస్తే Bjp అట్లాంటి ప్రయత్నం చేస్తుంది అని భావించలేము. కానీ Chiranjeevi తో సన్నిహితంగా ఉండడం ద్వారా ప్రత్యక్ష ప్రయోజనాలు లేకున్నా పరోక్ష ప్రయోజనాలను Bjp ఆశించి ఉంటే అందులో తప్పేం లేదు, దానికి అవకాశం కూడా ఉంది. ఆ పరోక్ష ప్రయోజనాలు ఏ రకంగా ఉండొచ్చు అంటే, జనాల్లో Bjp ని మెల్లమెల్లగా, అంటే ఒక్క సీటు కూడా గెలుచుకునే అవకాశం లేని చోట ఆ పార్టీ పట్ల ఓ సానుకూల ధోరణి రావాలి అంటే జనసామాన్యంలో ప్రజలందరూ యాక్సెప్ట్ చేసిన మనుషుల ద్వారా ఆ మనుషుల పక్క నుండి వెళితే సాధ్యం. మేబీ Bjp అలాంటి ప్రయత్నాల్లో ఉండి ఉండొచ్చు.